ఓసారి చూడండి అంతే. దృశ్యశ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారతి శ్రోతలందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదేనండి.
గాలివానలో వాన నీటిలో, గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
పల్లవి విన్నారు కదా. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం అంటూ తేలికైన పదాలే అయినప్పటికీ గంభీరమైన భావజాలం ఇమిడి ఉంది ఈ పాటలో. పాటకు ప్రాణం సాహిత్యమైతే వీణుల విందుగా వినిపించేది సంగీతం. ఈ రెండు చక్కగా సమకూరితే గాయకుని నోట ఒక పాటకు శాశ్వతత్వం సిద్ధిస్తుంది. ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి. కొన్ని పాటలు వింటున్నప్పుడు సాహిత్య విలువలు గమనించి పరవశించిపోతాము. మరికొన్ని పాటలు వింటున్నప్పుడు సంగీత స్వరాలకు తల ఊస్తూ తన్మయం చెందుతూ ఉంటాము. ఇక ఇంకొన్ని పాటలు వింటున్నప్పుడు గాయనీ గాయకుల స్వరాలకు మైమర్చిపోతూ ఉంటాం. ఇప్పుడు నేను ఎంచుకున్న పాట ఈ మూడవ కోవకు చెందినది. ఈ పాట పాడింది జేసుదాస్ గారు. కొన్ని పాటలు ఆయన గళంలోనే వినాలి. మరొకరు ఎవరు పాడినా ఆ పాట అంతగా శ్రోతల మనోఫలకంపై చెరగని ముద్ర వేసుకోదేమో అనిపిస్తూ ఉంటుంది. జేసుదాసు గారికి ఇష్టమైన పాటల్లో ఇదొకటి. అందుకే అనేక సందర్భాల్లో కచేరీల్లో ఈ పాటను ఎంచుకుంటారు ఆయన.
ఈ పాట స్వయంవరం చిత్రంలోనిది. సత్యనారాయణ రాజు గారు నిర్మించినటువంటి ఈ సినిమా 1982లో లక్ష్మీ గణేష్ చిత్ర బ్యానర్పై విడుదలైంది. ఈ చిత్రాన్ని పూర్తిగా నడిపించింది దాసరి నారాయణరావు గారే. కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం బాధ్యతలతో పాటుగా దాసరి ఈ చిత్రంలో ఒక కీలకమైన పాత్ర కూడా పోషించారు. అంతేకాదండోయ్, ఇప్పుడు మీరు వింటున్న ఈ పాటకి రచయిత కూడా ఆయనే. సంగీతం సత్యం అందించారు. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద, దాసర్లతో పాటుగా గుమ్మడి, రావు గోపాలరావు, అంజలీదేవి, రమాప్రభ వంటి వారు ముఖ్య పాత్రల్లో జీవించారు. సక్సెస్ ఫార్ములా వడిసి పట్టుకున్న దాసరి ఈ సినిమాలో తన పంచ్ డైలాగులతో ప్రేక్షకుల హృదయాల్లో స్వయంవరం సినిమాకు పెద్దపీట దక్కేలా చేశారు. ఎంతో భావోద్వేగంతో సాగే సన్నివేశాల్లో కూడా దాసరి డైలాగులు సినిమాలో లీనమైనటువంటి ప్రేక్షకుల్లో అదో రకమైనటువంటి రిలీఫ్ తెప్పించేవి. జేసుదాసు పాడిన ఈ పాట సన్నివేశం, నేపథ్యం గురించి కొన్ని మాటలు చెబుతాను. బావ బావమరుదుల పిల్లలైనటువంటి శోభన్ బాబు, జయప్రదలు చిన్నప్పటి నుంచి చనువుగా ఉంటూ ప్రేమలో పడతారు. వారికి పెళ్లి చేయాలని కూడా పెద్దలు అనుకుంటారు. కానీ బావా బావమరుదుల మధ్య వచ్చినటువంటి మనస్పర్ధల వల్ల ఈ యువజంట విడిపోతుంది. ఇద్దరికీ వేరువేరు సంబంధాలు చూస్తుంటారు పెద్దలు. కొంత గ్యాప్ వచ్చాక శోభన్ బాబు తన మరదల్ని కలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ విషయంలో రమాప్రభ సహకరిస్తూ ఉంటుంది. అయితే అప్పటికే దాసరితో పెళ్ళైన జయప్రద మనసు డోలాయమానంగా ఉంటుంది. దాసరి ఆస్తిపరుడే, కానీ తిరుగుబోతూ, తాగుబోతూ అలా ముద్ర వేసుకుని తనను తాను రావణాసురుడని చెప్పుకుంటూ ఉంటాడు. సీత లాంటి జయప్రదపై నిఘా పెడతాడు. మీ ఊరి వాడే అయిన శోభన్ బాబు తిరిగి వచ్చాడని తన భార్యకు అతగాడి గురించి చెప్పి ఆమె మనసు లోతులు తెలుసుకోవాలని దాసరి భావిస్తూ ఉంటాడు. ముక్కోణంలో ముగ్గురు మనుషుల మనస్తత్వాల మధ్య కథ నలుగుతున్న సమయంలో వస్తుంది ఈ పాట. పెళ్ళైన స్త్రీ మనసు చంపుకుని భర్తతోనే కాపురం చేయాలా, లేక మనసిచ్చిన మగాడితో తన జీవితం చూసుకోవాలా అన్న లాజిక్ చుట్టూ కాస్తంత మ్యాజిక్ జోడించి కథ నడిపించిన తీరు ఆ రోజుల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. రచయితగా దాసరి ఈ పాటను చాలా గంభీరంగా రాశారు. పదాలు కూడా చాలా తేలికైనవే అయినప్పటికీ బరువులో మాత్రం తక్కువేమీ కాదు. పడవ ప్రయాణాన్ని జీవితంతో పోలుస్తూ ఉంటారు. ఆ ప్రయాణం సాఫీగా సాగితే పర్వాలేదు, కానీ ప్రయాణం సాగుతుండగానే గాలివాన తోడైతే, వరద పొంగితే, ఆ పడవ అటు ఇటు ఊగిపోతుంటే అది ఏ తీరం చేరుతుందో, ఎలా సాగుతుందో ఎవ్వరూ ఊహించలేరు.
పడవ ప్రయాణాన్ని జీవితంతో పోలుస్తూ గతంలో ఎన్నో పాటలు వచ్చినా ఈ పాట దాసరి మార్కుతో, సత్యం సంగీతంతో జేసుదాసు గళంలో ఇమిడిపోయి నాటికి నేటికి ఒక గంభీరమైన సందేశం ఇచ్చినటువంటి పాటల్లో ఒకటిగా నిలిచిపోయింది. మొదటి చరణం వినండి.
ఇది హోరు గాలి అని తెలుసు, అటు వరద పొంగు అని తెలుసు. ఇటు హోరు గాలి అని తెలుసు, అటు వరద పొంగు అని తెలుసు. హోరు గాలిలో వరద పొంగులో సాగలేనని తెలుసు. అది జోరు వాన అని తెలుసు, ఇవి నీటి సుడులని తెలుసు. అది జోరు వాన అని తెలుసు, ఇవి నీటి సుడులని తెలుసు. జోరు వానలో నీటి సుడులలో మునక తప్పదని తెలుసు. అయినా పడవ ప్రయాణం తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
ఇక రెండవ చరణంలో రచయిత మరింత లోతుగా జీవిత సారాన్ని అందించారు. ఆశ నిరాశల ఆరాటం, చీకటి వెలుగుల చెలగాటం, మనిషి మనసుల మధ్య పోరాటం, ప్రేమ పెళ్లి చెలగాటం, వీటి మధ్య మనిషి నలిగిపోతూ ఉంటే అతను బ్రతికున్న శవంతో సమానమే అవుతాడంటూ సన్నివేశాన్ని పరాకాష్ఠకు తీసుకువెళ్తాడు దాసరి. ఈ చరణం వినండి.
ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగుల చెలగాటం. ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగుల చెలగాటం. ఆశ జారిన వెలుగు తొలగిన ఆగదు జీవిత పోరాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది ప్రేమ పెళ్లి చెలగాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది ప్రేమ పెళ్లి చెలగాటం. ప్రేమ శకలమై మనసు వికలమై బ్రతుకుతున్నదొక శవం. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
సన్నివేశానికి తగ్గట్టుగా పాట చిత్రీకరణ, నాటకీయ చిత్రత, నటీనటుల నుంచి గరిష్ట స్థాయిలో నటన పిండుకోవడంలో గడుసరి మన దాసరి నెంబర్ 1 అనిపించుకున్నాడు. ఈ సినిమాలో పలుచోట్ల మనకు ఇదే భావన కలుగుతుంటుంది. ఒక సినిమా కోసం దాసరి ఎంతగా శ్రమిస్తారో ఈ సినిమా చూస్తుంటే మనకు అర్థమవుతుంది. జేసుదాసు గళంలో ఈ పాట వింటుంటే జీవిత సారం మన కళ్ల ముందు కనపడుతుంటుంది. తప్పొప్పులు సాక్షిభూతాలై నిలుస్తుంటాయి. ఒక్క తప్పు చేసినా ముక్కలే మిగులును, అందమైన జీవితము అద్దాల సౌధము అని ఆత్రేయ గారు రాసిన పాట గుర్తుకు రాక మానదు. సమస్యకి పరిష్కారం చూపే ప్రయత్నంలో సినిమా కథాపరంగా దాసరి సఫలీకృతులయ్యారని చెప్పాలి. సరే, మరో మంచి పాట వినిపిస్తూ నా మనసులోని మాటలు మీతో పంచుకుంటానండి. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకు సెలవా మరి.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓ